అందరికీ శుభోదయం. నేను మీ మహేష్ని. ఈరోజు నేను ఆరోగ్యకరమైనటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నటువంటి చిరుధాన్యాల గురించి ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ సిరిధాన్యాల గురించి మన భారతదేశానికి మొత్తానికి తెలియజేసినటువంటి మన డాక్టర్ ఖాదర్ వలి గారు ఈ వీటి ఉపయోగాల గురించి, అవి తింటే ఎలాంటి ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉంటాయనేది మనకు బుక్ రూపంలో కానీ అతని యూట్యూబ్ ఛానల్లో కానీ చాలా తెలియజేయడం జరిగింది. కావాల్సిన వారు కూడా ఈ సిరిధాన్యాలకు సంబంధించిన ఖాదర్ వలికి సంబంధించినటువంటి బుక్ కూడా తీసుకొని మీరు తెచ్చుకోవచ్చు. దీంట్లో అన్ని రకాల విషయాలు ప్రతి ఒక్క దాని గురించి చిరుధాన్యాల సామలు, కొర్రలు, అరికలు, ఊదలు, అండుకొర్రలు మరియు వరిగలు, జొన్నలు, రాగులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ ఖాదర్ వలి గారు వారు చెప్పినటువంటి సిరిధాన్యాల గురించి ఈ బుక్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వీటి గురించి తెలియజేసినటువంటి కొన్ని విషయాలు నేను సేకరించి వాటిలో ముఖ్యమైనటువంటి కొన్ని పదాలు సేకరించి వాటిని నేను నా స్టోర్లో, ఎంఎన్ఆర్ ఆర్గానిక్ స్టోర్లో ఇలా ఫ్లెక్సీ రూపంలో పెట్టి నేను నా కస్టమర్లకు తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మన డాక్టర్ ఖాదర్ వలి గారు, అదేవిధంగా కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ఈ ఉపయోగకరమైనటువంటి పదాలను నేను ఇక్కడ బోర్డు రూపంలో రాసి నా కస్టమర్లకు తెలియజేయడం జరుగుతుంది. సిరిధాన్యాల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన 5 రకాలుగా ఉంటాయి. ఒకటి కొర్రలు, వాటి ఫాక్స్టైల్ మిల్లెట్ అంటాము. అదేవిధంగా ఊదలు బార్నియట్ మిల్లెట్, అరికలు కోడో మిల్లెట్, అండుకొర్రలు బ్రౌన్ టాప్ మిల్లెట్, సామలు లిటిల్ మిల్లెట్. వీటిని 5 రకాల మిల్లెట్గా పరిగణిస్తారు. వీటిలో ఎక్కువగా అందరికీ తెలిసేది ఎక్కువగా కొర్రలు. ఎందుకంటే వీటిలో అన్ని రకాల పోషక పదార్థాలు ఉండడం జరుగుతుంది. అన్ని రకాల వ్యాధులను తగ్గించడానికి ఈ కొర్రలను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ కొర్రలు వచ్చేసి మధుమేహం కానీ, బరువు తగ్గడం కానీ, మరియు పెయిన్ కిల్లర్ అంటే ఆర్థరైటిస్ కీళ్ళ వాతం గురించి కానీ, ఉబకాయం గురించి కానీ, అదేవిధంగా దీంట్లో పీచు పదార్థం అనేది 8 నుంచి 10% వరకు ఉండడం, కాల్షియం మరియు అదేవిధంగా ఐరన్, మెగ్నీషియం, అదేవిధంగా మానవునికి ఎంతో ఉపయోగపడేటువంటి విటమిన్స్ కూడా దీంట్లో ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఈ కొర్రలు అనేవి చాలామందికి తెలిసి ఉంటుంది. వీటిని ఇంగ్లీష్లో ఫాక్స్టైల్ మిల్లెట్ అంటాము. అదేవిధంగా ఊదలు కనుక చూసినట్టయితే వీటిని బార్నియార్డ్ మిల్లెట్ అంటాము. ఇది ఎక్కువగా బాలింతలకు ఎక్కువగా ఉపయోగిస్తారు. గర్భిణీ స్త్రీలకు ఇది మంచి ఐరన్ ఎక్కువగా అంటే పీచు పదార్థం ఎక్కువగా ఉన్నటువంటి, అదేవిధంగా దీనిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణాలు ఎక్కువగా ఉండి మన పెద్ద పేగులకు క్యాన్సర్ వచ్చే గుణాలను తగ్గించే గుణాలు దీంట్లో ఉండడం అనేది చాలామంది తెలియజేస్తారు.
అదేవిధంగా అరికలు కోడో మిల్లెట్ చూసినట్టయితే వీటిలో చక్కెర స్థాయి అనేది చాలా తక్కువ ఉండడం జరుగుతుంది. మన బ్లడ్లో చక్కెర స్థాయి అనేది ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా షుగర్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. అందుకే దానికి చాలామంది మనం ఏం చేస్తామంటే ఇన్సులిన్ అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. అదే బియ్యం కనుక చూసినట్టయితే బియ్యం ఎక్కువ పాలిష్ చేసామంటే దాంట్లో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంటే వాటిని తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మన బాడీలో ఎక్కువగా ఈ పిండి పదార్థాలు అనేది ఎక్కువ తీసుకొని చక్కెర స్థాయిలు అనేది ఎక్కువ తీసుకుంటాం. అందుకనే మనకు ఎక్కువ షుగర్ వచ్చే పర్సంటేజ్ అనేది ఎక్కువ పెరుగుతుంది. కావున మనం తెల్ల బియ్యంని తక్కువ పాలిష్ కానీ బ్రౌన్ రైస్ కానీ తింటే మనమందరం కూడా ఆరోగ్యకరంగా ఉండడం జరుగుతుంది. వీటిని రక్తహీనత నివారించడంలోనూ, అదేవిధంగా రక్త కణాల సంఖ్య ఆర్బీసీ కానీ డబ్ల్యూబీసీ కానీ సంఖ్య పెంచే గుణము, మరియు బ్లడ్ శుద్ధి చేసే గుణము, మరియు అదేవిధంగా నరాలకు సంబంధించినటువంటి ఐస్, కంటికి సంబంధించినటువంటి బలానికి కూడా ఇది అరికలు ఉపయోగపడతాయి. మరియు అదేవిధంగా అండుకూరలు కనుక చూసినట్టయితే బ్రౌన్ టాప్ మిల్లెట్ అంటాము. ఇది అత్యధిక ధర ఉంటును, అత్యధిక ధర ఉండి ఇది ఎక్కువగా మన పురుషులకు, మేల్స్కి ఇది శుక్రకణాల అభివృద్ధికి మరియు ఆడవారికి ఋతు సంబంధ సమస్యలకు ఇది ఎక్కువగా అండుకూరలు ఉపయోగపడుతుంది. ఇది అన్ని కూరల్లో కంటే ఎక్కువగా ఉండడం, ఇది రేట్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఎందుకంటే దీన్ని తక్కువగా చేయడం జరుగుతుంది. కొంచెం కంపేర్ టు అనదర్ కంటే ఇది డిఫికల్ట్గా చేయడం జరుగుతుంది. సామలు అంటే ఇది లిటిల్ మిట్గా పరిగణిస్తారు. చాలా అన్ని milletsలో కంటే చిన్నగా ఉన్నటువంటిది ఆ సామలు. వీటిని థైరాయిడ్ కానీ, అదేవిధంగా ఆర్థరైటిస్, కాళ్ళనొప్పులు మరియు చర్మ సంబంధించినటువంటి క్యాన్సర్లకు ఆహారం గుణం తగ్గించును. మరి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువ ఉండడం, మరియు అస్తమా గురి తగ్గించే గుణాలు అనేది వీటిలో ఈ సామల్లో ఉండడం జరుగుతుంది. సో ఈ millets చిరుధాన్యాలు అన్నీ కూడా నేను అమ్మడం జరుగుతుంది. వీటిలో మీకు ఏవి కావాల్సిన నన్ను సంప్రదించగలరు. వీటిని ముఖ్యంగా వండుకునే విధానం తెలియక చాలామంది తీసుకోలేకపోతున్నారు. వీటిని వండుకునే విధానం మన ఏజీ పరంగా చూస్తే ఒక 50 నుంచి 60 సంవత్సరాలు ఉంటే వారు ఖచ్చితంగా ఇందులో పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది కావున ఎక్కువసేపు నానబెట్టవలసి అవసరం ఉంటుంది. అంటే సోకుడు అంటాం ఇక్కడ. 50 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నవారికి మాత్రము ఒక కప్పుకి 6 నుంచి 8 కప్పుల నీరు పోసి, ఒక కప్పు మిల్లెట్ తీసుకుంటే 6 కప్పుల నుంచి 8 కప్పులు నీళ్ళు తీసుకొని 6 గంటలు లేదా 8 గంటలు నానబెట్టుకుంటే దాని తర్వాత అప్పుడు అదే వాటర్, నానబెట్టిన నీటి వాటర్నే మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకొని చేసుకుంటే దాంట్లో ఉన్న పోషక పదార్థాలు అన్నీ కూడా నాని, అంటే దాంట్లో ఉన్న ఐరన్ అంతా నాని కూడా ఆ వాటర్లో ఉంటుంది. కాబట్టి అదే వాటర్ని పెట్టుకోవాలి. చాలామంది ఈ తెల్ల బియ్యం వండుకున్న, బ్రౌన్ రైస్ వండుకున్న, బ్లాక్ రైస్ వండుకున్న, అదేవిధంగా నవార బియ్యం ఏ బియ్యం వండుకున్నా పాలిష్ చేసినా పాలిష్ చేయకపోయినా నానబెట్టిన నీటిని మనము పొయ్యి మీద వండుకొని తీసుకోవాలి. తెల్ల బియ్యాన్ని చాలామంది దాంట్లో పోషక పదార్థాలు పోతాయి, అయినా కూడా నానబెట్టుకొని మళ్ళీ ఆ గంజి వచ్చే గంజిని పారబోస్తారు. అలా పారబోయకుండా అదే వాటర్తో పెట్టుకుంటే దాంట్లో పోషక పదార్థాలు అనేది అలాగే ఉండడం జరుగుతుంది. కావున అదేవిధంగా దోశ కానీ ఇడ్లీ కానీ చేసుకోవచ్చు. ఒకవేళ దోశ ఇడ్లీ చేసుకుంటే ఒక 3 కప్పుల milletsకి ఒక కప్పు మినపప్పు. ఇక్కడ మినపప్పు వచ్చేసి చాలామంది గుండు పప్పు తీసుకుంటారు. అలా కాకుండా మీరు ఇంకా కొంచెం పోషక పదార్థాలు ఎక్కువ ఉన్నటువంటి మనకు పొట్టుపప్పు అంటే రస్క్ ఉరద్దాలు అంటాం. ఇక్కడ రస్క్ ఉరద్దాలు వాడడం వల్ల 3 కప్పుల milletsకి ఒక కప్పు ఉరద్దాలు, ఒక పొట్టు ఉరద్దాలు తీసుకుంటే నానబెట్టుకొని ఒక 6 నుంచి 8 గంటలు నానబెట్టుకొని మనం గ్రైండ్ మిక్స్ చేసేసుకొని దోశ కూడా చేసుకోవచ్చు. అదే పిండిని కూడా కొంచెం ఎక్కువ పట్టకుండా లైట్గా క్రిస్టల్ లాగా పట్టిస్తే అది మనకు ఇడ్లీగా కూడా పాత్రలో వేసుకొని ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. సో ఇది తిన్నట్లయితే మనకు దీంట్లో పీచు పదార్థం అనేది ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా ఆకలి కాకపోవడం జరుగుతుంది. సో దానివల్ల మనం బరువు తగ్గడం జరుగుతుంది. ఒకటి మనకు ఉదయం వేళ కానీ మధ్యాహ్నం వేళ కానీ రాత్రి సమయంలో కానీ ఎప్పుడు తీసుకున్నా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ముఖ్యంగా ఇక్కడ ఈ చిరుధాన్యాలు అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. ఏ ఏజ్ అయినా, ఏజ్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా దోశ రూపంలో కానీ ఇడ్లీ రూపంలో కానీ అది ఉప్మా రూపంలో కానీ తీసుకోవచ్చు. ఇది నాకు సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి ఈ millets గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఇంకా దీంట్లో ఉన్నటువంటి ఉపయోగాలు మరియు వాటి గురించి కావాల్సి వస్తే నన్ను సంప్రదించగలరు. అదేవిధంగా నేను పండించేటువంటి సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించినటువంటి నల్లవరి అంటే ఇక్కడ కాలబట్టి అని చెప్పుకోవచ్చు. కాలబట్టి నల్ల బియ్యాన్ని, అదేవిధంగా ఎర్ర బియ్యం నవారాన్ని కూడా నేను పండించి ఇక్కడ ప్రజలకు తెలియజేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో కూడా ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి. షుగరు, డయాబెటీసు, అదేవిధంగా దీంట్లో ఐరన్, మెగ్నీషియము మరియు B1, B2, B6 vitamins, antioxidants ఎక్కువ ఉండును. అదేవిధంగా గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది దీంట్లో చాలా తక్కువగా ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటే ఆటోమేటిక్గా మనకు షుగర్ వ్యాధి అనేది అటాక్ కాకుండా ఉండడం జరుగుతుంది. అదే ఈ బియ్యంలో ఈ బ్లాక్ రైస్, రెడ్ రైస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువ ఉండడం జరుగుతుంది. సో వీటికి కూడా నేను అందుబాటులో ఉంచడం జరిగింది. కావాల్సిన వారు సంప్రదించగలరు. వీటికి కూడా వండుకునే విధానము, అదేవిధంగా తినే విధానం తెలిస్తేనే ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ తీసుకోవాల్సి వస్తారు. ఈ చిరుధాన్యాలు కానీ నల్ల బియ్యం, ఎర్ర బియ్యం కూడా ఒకసారి వండుకుంటే వాటి గురించి రుచి గురించి తెలియడం అంత కష్టము. ఒక 5 నుంచి 6 సార్లు తింటే వాటి విలువ అనేది మనకు తెలుస్తుంది. మన అది జీర్ణమయ్యే విధానము, దాంట్లో ఉన్నటువంటి పోషక విలువల గురించి, మన బాడీ అనేది ఏ విధంగా ఉదయం నుండి రాత్రి వరకు ఏ విధంగా ఉన్నది అనేది మనకు బిఫోర్ ఆఫ్టర్, తిన్న తర్వాత తినకముందు ఎలా ఉన్నది అది తెలుస్తుంది. సో ఈ నవార బియ్యము, కాలబట్టి బియ్యము, అదేవిధంగా చిరుధాన్యాలు కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించగలరు. అదేవిధంగా బ్రౌన్ రైస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మీకు ఏవి కావాలన్నా కూడా నన్ను సంప్రదించగలరని కోరుచున్నాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.